అందరికీ నమస్కారం అండి. నా పేరు అనితారెడ్డి. నేను Neti Lakshyam ఈ బుక్ రాయడానికి ప్రతి ఒక్కరికి ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా జీరో నుంచి మొదలు పెట్టి గ్లోబల్ లెవెల్ వరకు మనం మార్కెటింగ్ లో ఎలా ముందుకు వెళ్ళాలి, అప్ అండ్ డౌన్స్ అనేది ప్రతి ఒక్కరికి లైఫ్ లో వస్తూ ఉంటాయి. వాటన్నిటిని మనం అధిగమిస్తూ ముందుకు ఎలా వెళ్ళాలి అన్నదే ఈ Neti Nari lakshyam అనే బుక్ నేను రచించడానికి నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, అలాగే సొసైటీలో ఎంతో మంది కరెక్ట్ గా వాళ్ళ గైడెన్స్ లేక కొంతమంది, అవేర్నెస్ లేక కొంతమంది, ఎవరికో ఏదో ఒక బిజినెస్ స్టార్ట్ చేసి వాళ్ళ బిజినెస్ సక్సెస్ఫుల్ గా జరుగుతుంది కదా అనేసి వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేయడము, క్లారిటీ లేకపోవడం, వాళ్ళలో ఉన్నటువంటి స్కిల్ ఏంటో వాళ్ళు తెలుసుకోలేకపోవడం వల్ల కాపీ పేస్ట్ చేయడం వల్ల 195% బిజినెస్ అనేది సక్సెస్ అవ్వట్లేదు. కాబట్టి అలాంటి వాళ్ళందరూ కూడా ఈ Neti Lakshyam అనే ఒక బిజినెస్ బుక్ చదవడం వల్ల 100% వాళ్ళు సక్సెస్ఫుల్ గా జీరో నుంచి గ్లోబల్ లెవెల్ మార్కెటింగ్ వెళ్ళాలన్న ఉద్దేశంతో స్టార్టింగ్ వాళ్ళ బిజినెస్ స్కిల్స్ ఎలా డెవలప్ చేసుకోవాలి, బిజినెస్ అంటే ఏంటి, బిజినెస్ మార్కెట్ లోకి ఎలా తీసుకెళ్ళాలి, ఆ మార్కెట్ లో మనము డిజిటల్ స్కిల్స్ ని ఎలా ఉపయోగించుకోవాలి, ఒక గృహిణి అయినా ఇంటి నుండే బిజినెస్ స్టార్ట్ చేసి జీరో నుంచి తనకున్నటువంటి స్కిల్స్ తో గ్లోబల్ లెవెల్ మార్కెటింగ్ ఎలా చేసుకోవాలి. ఇది ఓన్లీ ఉమెన్స్ కే కాదండి, జెంట్స్ కూడా ప్రతి ఒక్క వ్యక్తికి వాళ్ళ లైఫ్ లో జీరో నుంచి గ్లోబల్ లెవెల్ వరకు ఏ రంగంలో అయినా వెళ్ళాలి అనుకున్న ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలని ఈ బుక్ రాయడం జరిగింది. ఇది నాకు ఒక మైల్ స్టోన్ గా నేను భావిస్తున్నాను. ప్రతి ఒక్కరి జీవితంలో ఈ బుక్ చదివిన వాళ్ళ అందరూ కూడా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ బుక్ అనేది ఇంత పెద్దవాళ్ళు ప్రజెంటేషన్ ఇవ్వడం నాకు చాలా గర్వంగా ఉంది. మన impact national president Madhavi madam చేతుల మీదుగా, అలాగే ఇక్కడ చాలా పెద్దలు కథం కృష్ణమూర్తి సారు, మన రీజనల్ ప్రెసిడెంట్ అయినటువంటి తహసునిసా మేడం, మన టీం మొత్తం మన సారు వాళ్ళంతా కూడా ఇక్కడికి రావడం చాలా చాలా హ్యాపీగా ఉందండి. Thank you, thank you very much sir. మీరందరూ కూడా ఇంత సపోర్టివ్గా బుక్ రిలీజ్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది.